ప్రజా ప్రతినిధుల, జిల్లా పాలన యంత్రాంగం, స్నేహ సొసైటీ సిబ్బంది ప్రతి ఒక్కరి సహకారంతో చేస్తున్న సమాజ సేవకు Asia International Cultural Research University ద్వారా గౌరవ డాక్టరేట్ అందుకోవడం సంతోషంగా ఉందని స్నేహ సొసైటీ కార్యదర్శి ఎస్ సిద్దయ్య తెలిపారు. మున్ముందు ప్రతి ఒక్కరి సహకారంతో మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు కృషి చేస్తానని ఆయన చెప్పారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మారుతినగర్లో గల Sneha society for rural reconstruction దివ్యాంగుల పాఠశాలలో స్నేహ సొసైటీ కార్యదర్శి ఎస్ సిద్దయ్య మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడవ తేదీ Asia International Cultural Research University Tamil Nadu board adviser master Babu Vijayan, Tamil Nadu మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మనోకరన్, ఆంధ్రప్రదేశ్ రిటైర్డ్ న్యాయమూర్తి Haridas, oncology therapist doctor Shivappa, K P national human rights committee chairman doctor Koppula Vijay Kumar వారి ద్వారా గౌరవ డాక్టరేట్ అందుకోవడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరియు జిల్లా సహకారం మరియు జిల్లా ప్రజల ప్రతి ఒక్కరి సహకారంతో గత ముప్పై ఏళ్లుగా సమాజ సేవలో భాగంగా పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలో స్నేహ సొసైటీ చిన్న సంస్థను ఏర్పాటు చేసి నిరాశ్రయులకు, వృద్ధులకు, దివ్యాంగులకు, ఎయిడ్స్ వ్యాధి వ్యాధిగ్రస్తులకు, బాలలకు, అలాగే సమాజంలో హింసకు గురైన వారికి, మహిళలకు న్యాయ సహాయం, అలాగే ఎంతోమంది నిరుపేదలకు ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతోందన్నారు. ముప్పై ఏండ్లుగా స్నేహ సొసైటీ ద్వారా చేస్తున్న సేవలను గుర్తించి Asia International Cultural Research University Tamil Nadu వారు ఈ గౌరవ డాక్టరేట్ అందజేయడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో స్వతహా వృద్ధాశ్రమం, ఆటిజం సెంటర్, అలాగే కంటి ఆసుపత్రి ఏర్పాటు చేసి జిల్లా ప్రజలకు సేవలు అందించేందుకు కృషి చేస్తానని తెలిపారు. స్నేహ సొసైటీ చేసే సేవా కార్యక్రమాలకు ప్రతి ఒక్కరూ ఇప్పటికీ మాదిరిగానే సహకరిస్తున్నట్లు, రానున్న రోజుల్లో సహకరిస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Sneha society principal S Jyothi, vice principal Rajeshwari, Nancy, Manjula, Vimala సిబ్బంది పాల్గొన్నారు. ఇదిలా ఉండగా గౌరవ డాక్టరేట్ స్నేహ సొసైటీ కార్యదర్శి సిద్దయ్యకు రావడంతో స్నేహ సొసైటీ సిబ్బంది, అంధుల వనరుల కేంద్రం సిబ్బంది, దివ్యాంగుల పాఠశాల సిబ్బంది మరియు నిజామాబాద్కు చెందిన ప్రముఖులు ఘనంగా సన్మానించారు.
Master of Social Work Pune University నుంచి కంప్లీట్ చేసిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో నేను ఒక స్వచ్ఛంద సేవా సంస్థను ఏర్పాటు చేసి మరి ప్రస్తుతము నాలుగు జిల్లాల్లో పనిచేస్తున్నాను. సో మీడియా మిత్రులందరూ కూడా నేను పరిచయమే. మరి గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా కంటిన్యూస్గా మీరు మాకు స్నేహ సొసైటీ చేసే కార్యక్రమాలకు ప్రోత్సాహాన్ని అందిస్తూ మరి మీ మీడియా ద్వారా మరి మాకు ప్రచారం కల్పించి మరి మా కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకుపోతున్న మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి మీ అందరికీ తెలుసు, నేను ఏ కార్యక్రమం చేసినా, చిన్న కార్యక్రమం చేసినా మరి ప్రెస్ మీడియా మిత్రులు సమక్షంలోనే చేయడం అనేది జరుగుతూ వస్తుంది. సో మరి ఇప్పుడు ముప్పై ఒక సంవత్సరాల తర్వాత, అంటే నేను స్వచ్ఛంద సేవ సంస్థను ఏర్పాటు చేసి, అంతకుముందు కూడా నేను ప్రజాసేవలో రెండు సంవత్సరాలు ప్రాజెక్ట్ ఆఫీసర్గా వికారాబాద్లో పనిచేశాను. గాంధీ పీస్ సెంటర్ని చాలామంది చూసి ఉంటారు. ఆ గాంధీ పీస్ సెంటర్లో డార్సీ అనే స్వచ్ఛంద సేవా సంస్థలో ప్రాజెక్ట్ ఆఫీసర్గా నేను, జ్యోతి ఇద్దరు కూడా అక్కడ పనిచేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో మరి స్వచ్ఛంద సేవా సంస్థను ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల తొంభై మూడులో మొదటిసారిగా నిజామాబాద్ జిల్లాలో వృద్ధుల సంక్షేమ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇయర్లీ వన్స్ కార్యక్రమం, ప్రతి సంవత్సరం ఒక్కొక్క కార్యక్రమాన్ని టేకప్ చేస్తూ తొంభై మూడులో ఓల్డ్ ఏజ్ హోమ్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి తొంభై నాలుగులో చైల్డ్ లేబర్ స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. తొంభై ఐదులో మానసిక వికలాంగుల పాఠశాల. ఆ విధంగా మరి ప్రస్తుతము మేము పదకొండు ప్రాజెక్ట్స్ని నిర్వహిస్తున్నాం. మరి ఈ సేవలకు మరి మనకి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా అవార్డులు రావడం జరిగింది. మరి నేను పంతొమ్మిది వందల తొంభై ఏడు, పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై రెండు సార్లు జాతీయ అవార్డు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏడు సార్లు రాష్ట్ర స్థాయి అవార్డుని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి మా ప్రిన్సిపల్ జ్యోతి గారు కూడా మరి రెండు వేల ఇరవైలో గవర్నర్ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది for working with the disabled. So మేము ఈ కార్యక్రమాలన్నీ కూడా మీ అందరి సహకారంతో, ముఖ్యంగా దాతలు, అదేవిధంగా జిల్లా యంత్రాంగం, మరి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, ముఖ్యంగా ప్రెస్ సహకారంతో ఈ కార్యక్రమాలని కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి ఇప్పుడు నాకు కూడా కొంత ఆనందంగా ఉంది. ఎందుకంటే మరి నేను చేసిన సేవలకు గాను మరి తమిళనాడులోని ఏషియన్ ఇంటర్నేషనల్ కల్చరల్ యూనివర్సిటీ వారు మరి ఈ డాక్టరేట్ని అందించడం జరిగింది. ఇది ఇరవై ఏడో తారీఖు తమిళనాడులోని హోసూరు పట్టణంలో మరి ఈ ఈ డాక్టరేటు పట్ట నాకు అందించడం జరిగింది. సో వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నేను ఇదే విధంగా భవిష్యత్తులో కూడా వలనరబుల్ గ్రూప్స్ కోసం ఎవరైతే సమాజంలో అణగారబడిన వర్గాలు ఉన్నాయో వాళ్ళందరి కోసము నేను పనిచేయాలనుకుంటున్నాను. మరి నాకు సహకరిస్తున్న ముఖ్యంగా మా సిబ్బంది ఎవరైతే ఉన్నారో మరి ముఖ్యంగా వికలాంగులతో పనిచేయాలన్నా, అదేవిధంగా మహిళా సెక్స్ వర్కర్లతో పనిచేయాలన్నా కానీ కొంత కమిట్మెంట్ ఉండాలా, అందరూ పనిచేయలేని కార్యక్రమాలు అవి. సో మా వికలాంగుల కార్యక్రమాల్లో ఏదైతే మా సిబ్బంది పనిచేస్తూ మరి పిల్లలని మరి వాళ్ళు సొంత పనులు చేసుకోలేని స్థాయి నుంచి జాతీయ స్థాయికి పోయే పోటీతత్వాన్ని వాళ్ళు డెవలప్ చేసి మరి వాళ్ళందరూ కూడా ఈరోజు కాళ్ళ మీద నిలబడే విధంగా కృషి చేస్తున్న నా సిబ్బంది అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సెక్స్ వర్కర్స్తో కూడా మేము పనిచేస్తున్నాము. వాళ్ళ హక్కులు భంగం కలగకుండా వాళ్ళ హక్కుల్ని రక్షిస్తూ మరి వాళ్ళకు కూడా సమాజంలో ఇంతవరకు ఎలాంటి గుర్తింపు లేకపోయినా కానీ వాళ్ళకి గుర్తింపు తీసుకొస్తూ మరి వాళ్ళకు కూడా కావాల్సిన గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ కూడా వాళ్ళకి వచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ వారికి సేవలు అందిస్తున్న సిబ్బందికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి నిజామాబాద్ జిల్లా, నిర్మల్ జిల్లా, అదేవిధంగా కామారెడ్డి జిల్లా, మంచిర్యాల జిల్లా, నాలుగు జిల్లాల్లో ప్రస్తుతము మేము పదకొండు ప్రాజెక్ట్స్ నిర్వహిస్తున్నాము. అందులో ముఖ్యంగా డిజేబుల్డ్ పాఠశాలలు ఉన్నాయి, అదేవిధంగా హెచ్ఐవి ఎయిడ్స్ కార్యక్రమాలు ఉన్నాయి, సఖీ కేంద్రం ఉంది, అదేవిధంగా ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ సెంటర్ ఉంది, వాటర్ షెడ్స్ ఉన్నాయి, ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. సో ఈ కార్యక్రమాలతోటి మేము ముందుకెళ్తున్నాము. మరి వీటన్నిటి కూడా మరి గుర్తించి మరి నాకు డాక్టరేట్ అవార్డు అందించినందుకు గాను ఏషియన్ ఇంటర్నేషనల్ కల్చరల్ యూనివర్సిటీ వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.